మీరు చూస్తే చాలా స్పష్టంగా మేము చెప్పింది అక్కడ ఆంధ్రప్రదేశ్ ఇస్ బ్యాక్ టు డూ బిజినెస్ ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం అనేక కంపెనీలు తరిమేసింది రాష్ట్రం నుంచి వాళ్ళకి ముందర మనకు కాన్ఫిడెన్స్ ఇవ్వాలండి మీరు చూస్తే ఏడు నెలల్లో అనేక పరిశ్రమలను తీసుకొచ్చాం ఆశల రిమిత్తలు కానీ ఎన్టీపీసీ గ్రీన్ గానీ రెన్యూబుల్ ఎనర్జీ కానీ ఎల్జీ కానీ గానీ కాగ్నైంట్ కూడా త్వరలో అనౌన్స్మెంట్ చేస్తాం కలిసి ఇట్లా అనేక పరిశ్రమలను గ్రౌండ్ చేస్తున్నాం సో డా చాలా స్పష్టంగా రెడీ టు డూ ఆంధ్రప్రదేశ్ ఇస్ బ్యాక్ అని చాలా క్లియర్ గా మేము చెప్తాం జరిగింది సో దాంట్లో భాగంగా మేము అనేక డిస్కషన్స్ చేసాం వచ్చే పన్నెండు నెలల్లో మీరు చూస్తారు కదా ఒక్కొక్కటి సీట్ వెళ్తాం వాట్సాప్ వాట్సప్ గవర్నెస్ వచ్చే గల గౌరవ మంత్రి గారు అద్భుతమైన సూచన ఇచ్చారు మీరు రాయల్టీ కలెక్ట్ చేయాలి అందరి దగ్గర నుంచి వాట్సాప్ నుంచి కూడా మంత్రి గారు చాలా నౌత సలహాలు ఇచ్చారు ఎందుక ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇప్పటికీ అనేక ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి మేము కూడా నేర్చుకుంటున్నాం దానిపైన ఎక్కడైతే ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అవుతున్నాయో ఎందుకయినాయి ఎక్కడ డేటాలో గ్యాప్ ఉందనేది అనేది మేము పరిశీలిస్తున్నాం ఆ డేటా లేక్ ని పకడ్బందీగా చేస్తే రియల్ టైం సర్వీసెస్ అందించడానికి అవకాశం ఉంటుంది గౌరవ మంత్రి గారు కూడా కేవలం వాట్సాప్ ఇతర ప్లాట్ఫామ్స్ అన్ని తీసుకురండి అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం డిజి లాకర్ అని పెట్టారు లాకర్ కి అన్ని సర్టిఫికేట్స్ అప్లోడ్ చేస్తే బాగుంటుందని మంత్రి గారు సూచించారు మేము ఇమీడియట్ గా అక్కడ ఒప్పుకున్నాను త్వరలో కూడా చేస్తాం బి ద ఫస్ట్ టు పంప్ ఆల్ సిటిజన్స్ సిటీ సిటిజన్ డిజి లాకర్ ఆల్సో